నమస్కారం. డిఎస్ఆర్ గారు వారి ఆహ్వానాన్ని మన్నించి వారిని అభినందించడానికి ఇక్కడికి వేచేసిన అందరికీ మా రెగ్యులేటరీ అథారిటీ బోర్డు తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం, కృతజ్ఞతాంజలి. అందరూ చెప్తున్నారు, సార్ this is not పదవి, this is response, it's a regulatory authority, it's a Government of India Act. దీంట్లో ఎవరైతే ఎండ్ యూజర్ ఉన్నారో, హౌసెస్ కొనుక్కున్న వారు కానీ అలానే ప్లాట్లు కొనుక్కున్న వారికి కానీ అన్యాయం జరగకూడదని 2016లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. అట్లానే అట్ the same time భారతదేశంలో అగ్రికల్చర్ తరువాత నిర్మాణ రంగం రెండో స్థానంలో ఉంది జీడిపి ప్రొడ్యూస్ చేయటంలో. ఆ నిర్మాణ రంగానికి అత్యంత కీలకమైన ఈ రెగ్యులేటరీ అథారిటీ ఖచ్చితంగా ఒక మంచి ప్యానల్ని ఈ ప్రభుత్వం నియమించినందుకు ముందుగా ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలానే డిప్యూటీ సీఎం కూటమి ప్రభుత్వం కదా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అట్లానే భారతీయ జనతా పార్టీ నాయకులకు కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. పోతే డెవలప్మెంట్ యాక్టివిటీకి సంబంధించి it's not only regulation, the regulatory authority means ఇండస్ట్రీని డెవలప్ చేయాలి. కేంద్ర మంత్రివర్యులకి ఒక చిన్న రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను. సార్, మేము అత్యంత ఆదాయాన్ని ఇచ్చే ఈ ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే ఒక రీఫార్మ్స్ని తీసుకొద్దాం అనుకుంటున్నామండి. ఒకటి, ఆంధ్ర రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ ఎవరైతే ఉన్నారో చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంతకుముందు ఇంజనీరింగ్ కాకుండా ఐటీఐ, పాలిటెక్నికల్ చదివే విద్యార్థులు చాలామంది కనిపించేవాళ్ళు. వాళ్ళకు కనీసం ఆ వృత్తి మీద ఒక గుర్తింపు ఉండేది, పనిచేసేవాళ్ళు. ఇప్పుడు అన్ని ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్స్ వచ్చేసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఏదో 10 నిమిషాలు ఎయిర్ కండిషన్ రూమ్లో సాఫ్ట్వేర్లో కూర్చొని చేద్దాం అనేది కాకుండా స్కిల్ డెవలప్మెంట్ మీద మా బాడీ ఫోకస్ చేయాలనుకుంటుంది. రెండోది PMAY, Prime Minister Awas Yojana, lakhs of houses need ఉంది, కట్టమని చెప్పేసి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా ఫండ్స్ రిలీజ్ చేస్తుంది.
అది కూడా మనం ఖచ్చితంగా మీ దృష్టికి తీసుకొస్తాం సార్. వీటిని ఎంకరేజ్ చేస్తే రాబోయే కాలంలో రియల్ ఎస్టేట్ రంగం ప్రాధాన్యత పెరిగి గవర్నమెంట్కి రెవెన్యూ జనరేట్ అవటమే కాకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయి. These are the only submission to the honourable union minister. ఇకపోతే 2 గంటల పైన అయినా 3 గంటల నుంచి ఈ ఏరియా అంటే ఈ ప్రాంత టిఎస్ఆర్ గారితో మీ అందరికీ ఎంత ప్రేమ అనురాగాలు ఉన్నాయి అనేది నాకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మాకు అతి కొద్ది పరిచయం సారు అయినా సరే ఇక్కడున్న మా సభ్యులు, ప్యానెల్లో ఉన్న సభ్యులు కుల్దీప్ గారు, అలానే వెంకటరత్నం గారు, ఇంకొక వారు వెంకటేశ్వర్లు గారు ఈరోజు ఇక్కడికి రాలేకపోయారు. మేమందరం ఖచ్చితంగా రెగ్యులేటర్ అథారిటీని ఒక సిస్టమేటిక్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచి రెగ్యులేటర్ అథారిటీ ఉంది, ఎవరైనా సరే ఇక్కడికి వెళ్తే 100% న్యాయం జరుగుతుంది అనేలాగా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.